ఈ సమారంభానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ ముఖ్య అతిథిగా వచ్చిన మన పద్మశ్రీ బ్రహ్మానంద గారికి తర్వాత మన రియల్ హీరోస్ అందరికీ అండ్ ఆల్ టెక్నీషియన్స్ అండ్ ఆర్టిస్ట్ నా సినిమాలో యాక్ట్ చేసిన వాళ్ళకి వేదికలో ఉన్న అందరికీ అండ్ స్టేజ్ సూపర్ స్టార్ సుమా గారికి అండ్ సత్యరాజ్ సారి గారికి అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సీతా పయనం అనే ఈ ఒక చిత్ర ఒక ఒక వ్యక్తి పయనం కాదు దిస్ ఇస్ అబౌట్ ద ఫీలింగ్స్ నా డాటర్ని తెలుగు చిత్ర పరిశ్రమకి పరిచయాలనుకున్నప్పుడు ఒక మంచి పాజిటివ్ కథ ఉండాలి అనుకున్నప్పుడు నేను ఒక థర్టీన్ ఇయర్స్కి ముందు ఒక కథని చేశాను అప్పుడు ఓన్లీ లైన్గా ఉండింది అండ్ దెన్ వచ్చి నా డాటర్కి చెప్పి చెప్పాను చెప్తే చాలా బాగుంది అన్నారు అందరూ టెక్నికల్స్ టెక్నీషియన్స్ అంతా కొంచెం డిస్కస్ చేసాను చాలా బాగుంది అని అండ్ దెన్ కూర్చొని ఈ స్క్రీన్ ప్లే చేయడం జరిగింది అండ్ ఇట్ వాజ్ ఏ ఛాలెంజ్ బికాస్ ఇది ఒక డిఫరెంట్ జానర్ కదా ఇది సో ఐ వాంటెడ్ టు గివ్ ఎ గిఫ్ట్ టు మై డాటర్ అదే సీతా అండ్ యాజ్ ఎ డైరెక్టర్గా దానికన్నా ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ ఒక మంచి చిత్రం ఇవ్వాలి జనానికి చాలా రోజుల తర్వాత నేను సినిమా డైరెక్షన్ వేరే చేస్తున్నాను అని చాలా విత్ యూనో ఫుల్ హార్ట్ అండ్ సోల్ నేను మాత్రమే కాదు టోటల్ మై టీమ్ ఫుల్ ఆనెస్టీగా ఈ సినిమా చేశాము అండ్ మన స్టార్ క్యాస్ట్ అని చెప్పేసరికి మీరు మీకు అందరూ ఇప్పుడు ఆల్రెడీకి మీకు అందరికీ తెలుసు నిరంజన్ హీరోగా మన ఉపేంద్ర గారి అన్న కొడుకు సో ఈజ్ అ వెరీ టాలెంటెడ్ బాయ్ ఫుల్ ట్రైన్డ్గా ఒక ఆర్టిస్ట్కి కావాల్సిన అన్ని విషయాలు డాన్సు ఫైట్స్ అండ్ పర్ఫార్మెన్స్ అదంతా ఫుల్ ఒక ప్యాకేజ్ లాగా నాకు దొరికాడు సో డన్ డెన్ వండర్ఫుల్ జాబ్ అండ్ అగైన్ నా కూతురు గురించి నేను చాలా బాగా చేసింది చాలా గొప్పగా చేసింది నేనే చెప్ చెప్పడం కన్నా మీరు చూడాలి మీరు చూసి అంటే ఆ కాన్ఫిడెన్స్తో నేను చెప్తాను గ్యారంటీ యు విల్ రియలీ లవ్ ఐశ్వర్య ఈ పిక్చర్లో అండ్ అగైన్ సత్యరాజ్ సార్ ఆయన ఆయన గురించి చెప్పాలంటే ఈజ్ అ వండర్ఫుల్ వండర్ఫుల్ అంత పంక్చువాలిటీ నేను ఎవరి దగ్గర చూడలేదు అంత పంక్చువాలిటీ డేట్స్ ఇవ్వడం సరే షూటింగ్ రావడం సరే ప్రతిది ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ అలా ఉంటుంది చాలామంది ఆర్టిస్టులు ఆయన దగ్గర నేర్చుకోవాలి అలాంటి ఇది సత్యరాజ్ సార్కి నేను కథ చెప్పాను సార్ సూపర్ క్యారెక్టర్ ఉంది సార్ మీకు అని అప్పుడు ఆయన నవ్వుతూనే నేను నార్మల్ ఆయన స్టైల్లోనే చెప్పారు బాస్ నా హీరోవా నరి తెలుగులో చెప్తాను బాస్ నేను హీరోగానే చాలా సూపర్ సూపర్ క్యారెక్టర్ చేశాను ఏ క్యారెక్టర్ ఇచ్చినా దానికైనా కొంచెం తక్కువే ఉంటుంది అయినా చెప్పండి పర్వాలేదు అన్నారు అది నిజమే ఆయన హీరోగా చాలా గొప్ప గొప్ప క్యారెక్టర్స్ ఆయన చేశారు అయినా హీరో చెప్తున్నాను ఇది ఇట్స్ ఫెంటాస్టిక్గా ఉంటుంది అండ్ ఆయన చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు ఈ సినిమాలో ఈ పిక్చర్లో ఫాదర్ అండ్ డాటర్ ఇది ఇది ఆ బ్లాకే వచ్చి ఒక పెద్ద హైలైట్గా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ అండ్ ఇంకొక ముఖ్య పాత్రలో మన ప్రకాష్ రాజు ప్రచార ప్రకాష్ రాజు గారు చేశారు ప్రకాష్ రాజు ఈజ్ అ వెరీ క్లోజ్ ఫ్రెండ్ ఆఫ్ మైండ్ ప్రకాష్ రాజ్ చాలా బాగా యాక్ట్ చేశాడంటే అది పెద్ద విషయమే కాదు అన్ని సినిమాలు బాగానే యాక్ట్ చేస్తారు సో ఈ పిక్చర్లో దానికన్నా కొంచెం వ్యత్యాసంగా కొంచెం డిఫరెంట్గా ఆయన ఎలా ప్రజెంట్ చేయొచ్చు అని ఆలోచించి ఒక డిఫరెంట్గా చేశాను యుల్ లవ్ హిజ్ క్యారెక్టర్ అలాగే అన్ని క్యారెక్టర్స్ ఈ పిక్చర్లో చిన్న చిన్న క్యారెక్టర్స్ నేను నేను ఒక క్యామియో నేను ఒకటి చేశాను ధ్రువ సర్జా ఒక ఎమోషనల్ క్యామియో ధ్రువ చేశాడు తర్వాత ఈ స్టేజ్లో ఉన్న ప్రతి ఒక్కరు సహస్ర అమ్మాయి ఒక చాలా మంచి ఒక క్యారెక్టర్ చేసింది మన రా రాజ్ కుమార్ ఆయన అండ్ బిత్రి సతీష్ బిత్రి అంటే నాకు చాలా ఈజ్ వెరీ వెరీ క్లోజ్ టు మై హార్ట్ వెరీ వెరీ క్లోజ్ టు మై హార్ట్ ఈ సచ్ ఎ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ ఆయన ఆయన ఎంత టాలెంటెడ్ అంత అంతకన్నా మంచి హ్యూమన్ బీయింగ్ సో అందరూ చాలా ఇది మన మహేష్ గారు ఆయన ఒక ఆయనే చెప్పారు అలాగా ఈ ఈ పిక్చర్లో ఒక చిన్న పాత్ర అయినా అది ఇంపాక్ట్ఫుల్గా ఉంటుంది గ్యారంటీ సార్ దిస్ విల్ బీ ద స్టార్టింగ్ మనం వీ విల్ ట్రావెల్ టుగెదర్ ప్లీజ్ రండి సార్ విల్ ట్రావెల్ టుగెదర్ సో ఇలాగా ఐ హ్యావ్ ఎ వెరీ గుడ్ యాక్టర్స్ ఇది టీమ్ అండ్ అండ్ ఐ హ్యావ్ ఎ వెరీ వెల్ కమిటెడ్ టెక్నికల్ టీమ్ ఆల్సో మన టు స్టార్ట్ విత్ నాకు ఇంకొక పెద్ద పిల్లర్ మ్యూజిక్ అనేది సినిమాకి ఇంకొక పెద్ద పిల్లర్ మన అనూప్ హియాజ్ ఎన్ అండర్ఫుల్ జాబు నాట్ ఓన్లీ సాంగ్స్ ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ బికాజ్ యాజ్ అ డైరెక్టర్గా అన్నీ వచ్చి మనం డైలాగ్లో చెప్పలేము కొన్ని విషయాలు వచ్చి మ్యూజిక్లో వీ హ్యావ్ టు ఎక్స్ప్రెస్ సో మ్యూజిక్లో ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అది అదే మ్యూజిక్ డైరెక్టర్ అండ్ ఈజ్ అ వెరీ వెరీ టాలెంటెడ్ మ్యూజిక్ డైరెక్టర్ నేను చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్తో వర్క్ చేశాను ఈడే రాజా గారితో చేశాను రెహమాన్ గారితో చేశాను అండ్ కీరవాణి గారి దగ్గర చాలా నా డైరెక్షన్ కీరవాణి గారు రెండు సినిమాలు ఆయనతో కూడా చేశాను సో అండ్ విద్యాసాగర్ గారితో చేశాము చాలా పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్స్ సో ఒక పెద్ద గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ స్థాయిలో మన అన్ని నేను చూస్తాను సో మెలోడీ అనేది అలాగొస్తుంది ఆయనకి ట్యూన్స్ అంతా సో ఈస్ డన్ అండర్ఫుల్ జాబ్ అండ్ యాజ్ ఈ రైట్ లి సెడ్ ఈ హెస్ బికమ్ మై ఫ్రెండ్ అండ్ ఒక్కొక్కసారి డేట్ ఇవ్వడు కొంచెం చాలా లేట్ చేస్తాడు అది వేరే విషయం తర్వాత మాట్లాడుకుంటా సో అలాగే అండ్ అనదర్ పర్సన్ ఐ నీడ్ టు టాక్ ఈజ్ అబౌట్ మై అసోసియేట్ డైరెక్టర్ మూర్తి నేను ఎంత మూర్తి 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 అనే అలవాటైపోయిందంటే ఇంటికి వెళ్ళి నా వైఫ్ను కూడా ఏ మూర్తి అంటాను అలాగైపోయింది అన్ని అంతా మనం కలిసి వర్క్ చేసాము సో డే అండ్ నైట్ పాప నాతోనే ఉండి ఈ ఒక నా జర్నీలో నా ప్రయాణంలో ఆయన కూడా ఉన్నాడు ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకుంటున్నాను ఒక్క సినిమాకి ఒక్కొక్క సినిమాకి ఒక డైరెక్టర్కి పది మంది అసిస్టెంట్ డైరెక్టర్స్ ఇలాగంతా ఉంటారు బట్ మీరు నమ్మండి నేను చెప్తే ఈ సినిమాకి మేము ఇద్దరే చేసాం మోస్ట్ ఆఫ్ ది మూవీ వి ఓన్లీ వి బోత్ మనం చేసే ఈ సినిమాలో మీరు చూడండి అది అండ్ అనదర్ మాయ్ కెమెరామెన్ మై కెమెరామెన్ బాల బాలకుమార్ అని చెప్పి మై కెమెరాన్ ఫ్రమ్ తమిళనాడు ఫంటాస్టిక్గా చేశాడు సినిమా ఒక చూసిన వాళ్ళంతా చెప్తున్నారు ఒక హాలీవుడ్ లెవెల్లో ఈ సినిమా వచ్చింది ఆ ఒక క్వాలిటీ మ్యూజి అని అంత ఉంది అండ్ అగైన్ ద ఫైట్స్ ద పిక్చర్ ఇది ఒక సాఫ్ట్ అయిన సినిమా లాగా మనకు కనపడిన దీని ప్రజెంటేషన్ వచ్చి ఇట్ విల్ బీ లైక్ ఏ కమర్షియల్గా ఉంటుంది ఈ సినిమాలో ఒక నాలుగు ఫైట్స్ ఉంటాయి అందులో ఉంది అండ్ మ్యూజిక్ ఐ ఆల్రెడీ టోల్డ్ యూ అండ్ కామెడీకి మన సతి సో ఇలాగా వీ ట్రైడ్ అవర్ లెవెల్ బెస్ట్ ఒక మంచి సినిమా ఇవ్వాలని ఇవ్వాలనేది మన ప్రయత్నం అండ్ ఈ సినిమా దయచేసి అందరూ వచ్చి ఫిబ్రవరి ఫోర్టీన్త్ చూడండి ఎందుకు రా ఈ సినిమా చూడాలి అని మీకు ఒక ప్రశ్న ఉంటుంది ఎందుకు మేము సినిమాకి చూడాలి సో ఆ ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే ఇది దిస్ ఈజ్ ఫ్రమ్ ద హార్ట్ రోజుల్లో ఈ ఒక ఫాస్ట్ పేస్డ్ లైఫ్లో మనం కొన్ని కొన్ని విషయాలు మనం మర్చిపోతుంటాం పక్కనే ఉన్నా మనకు కనపడదు సో దాన్ని చూపించడమే ఈ సినిమా ఆ కథ సో ఒక గ్రాటిట్యూడ్ అంటే ఏంటి కృతజ్ఞత ఉండటం అనేది అండ్ వాల్యూస్ ఆఫ్ రిలేషన్షిప్ ఒక హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ అవ్వచ్చు ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ అవ్వచ్చు సో టోటల్ ఈ వాల్యూస్ ఆ వాల్యూస్ చెప్పే పిక్చర్ సో ఈ ఇది పెద్ద ఒక ప్రీచింగ్ లాగా అలాగంత ఉండదు ఈ సినిమా ఒక ప్రజెంటేషన్ డిఫరెంట్గా ఉంటుంది అండ్ అగైన్ ఈ జెన్సీ జనరేషన్ అని ఏమంటారు వాళ్ళకి కూడా వాళ్ళని కూడా మైండ్లో పెట్టుకొని మనం కన్సీవ్ చేసిన ఒక కథ ఒక ప్రజెంటేషన్ ఈ పిక్చర్ సో దయచేసి మీరు ఇన్ని ఆల్మోస్ట్ నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి నలభై తెలుగుకి వచ్చి నలభై రెండు రియల్ లైఫ్లో ఫస్ట్ కన్నడ పిక్చర్ అని మనం లెక్క పెట్టుకుంటే నలభై నలభై ఆరో ఇయర్ ఫార్టీ సిక్స్త్ ఇయర్ ఇన్ ద సినిమా ఇండస్ట్రీ సో తెలుగు ప్రేక్షకులు ఎప్పుడు నన్ను ఎప్పుడు మా పల్లెలో గోపాలుడు నుంచి ఎక్కడ చూసినా మావాడు అరే నువ్వు కన్నడనా ఇంతవరకు నాకు తెలియదు మేము తెలుగు వాడు అనుకున్నాము అని ఎక్కడ చూసినా అంటారో అంత ప్రేమ ఎప్పుడు నేను మంచి సినిమా చేసినా చూస్తారు సో అలాగే ఇదే ప్రేమ ఇదే ఒక ఆప్యాయత ఈ ఈ ఆశీర్వాదం ఎప్పుడు మన టీం మీద ఉండాలి నా డాక్టర్ మీద ఉండాలి ఫస్ట్ పిక్చర్ ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను అలాగే నిరంజన్ మీద ఉండాలి సో థ్యాంక్ యూ సో మచ్ మీరంతా చాలా చెప్పు వెయిట్ చేశారు అండ్ గాడ్ బ్లెస్ యూ ఆల్ విత్ గ్రేట్ హెల్త్ వెల్త్ ఫార్చ్యూన్ అండ్ ప్రాస్పెరిటీ అండ్ సుమా గారు థ్యాంక్ యూ సో మచ్ మీ మీ దగ్గర వచ్చి కొన్ని రోజులు నేర్చుకోవాలి ఎలాగ ప్రజెంట్ చేసేది ఎలాగ హౌ క్రియేటివ్ యు ఆర్ అండ్ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ టు యూ అల్సో అండ్ ఎవరినైనా నేను మర్చిపోతే దయచేసి ఏమనుకోవద్దు అండ్ సృష్టి షీఈ్ అ వండర్ఫుల్ డ్యాన్స్ మాస్టర్ థ్యాంక్ యూ అండ్ సంజయ్ సంజయ్తో ఒక మంచి ఫైట్ ఉంది మీరు సినిమా చూడండి సో థ్యాంక్ యూ గాడ్ బ్లెస్ యు ఆల్ అనురాధ అనురాధ కమ్ ఫ్రమ్ బ్యాంగ్లూర్ సింగర్ థ్యాంక్ యూ మా థ్యాంక్ యూ సో మచ్ సో గాడ్ బ్లెస్ జై హింద్ అండ్ మై ఫ్యాన్స్ మై ఫ్యాన్స్ మర్చిపోయాను సారీ ఏమేమనుకోద్దు ఫ్యాన్స్ అందరికీ ధన్యవాదాలు ప్లస్ మన క్రియేషన్ యూ యూ యూవి యూవీ మీడియా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన అజయ్ సర్కిల్ యా డిజిటల్ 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 మీడియా థ్యాంక్ యూ సో మచ్ అండ్ మన ఇది సారథి స్టూడియో సారథి స్టూడియో బాలా గారికి కూడా నా ధన్యవాదాలు సో అందరికీ అండ్ మై డబ్బింగ్ డబ్బింగ్ థియేటర్ శ్రీనివాస్ అండ్ వెంకట్ గారికి కూడా నా ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ గాడ్ బ్లెస్ థ్యాంక్ యూ సో మచ్ యాక్షన్ కింగ్ అర్జున్ గారు అండ్ అలాగే చాలా యునీక్గా ఈవెంట్ స్టార్ట్ అయ్యింది